ఇదానీం షష్ఠ శ్లోకః. ద్వౌ భూతసర్గౌ లోకేస్మిన్.
ద్వౌ భూతసర్గౌ లోకేస్మిన్. ద్వౌ భూతసర్గౌ లోకేస్మిన్.
దైవ ఆసుర ఏవ చ.
దైవ ఆసుర ఏవ చ. దైవ ఆసుర ఏవ చ.
దైవో విస్తరశః ప్రోక్తః.
దైవో విస్తరశః ప్రోక్తః. దైవో విస్తరశః ప్రోక్తః.
ఆసురం పార్థ మే శృణు.
ఆసురం పార్థ మే శృణు. ఆసురం పార్థ మే శృణు.
ద్వౌ ప్రథమం.
ద్వౌ ప్రథమం.
భూతసర్గౌ ద్వితీయం.
భూతసర్గౌ ద్వితీయం.
లోకే తృతీయం.
లోకే తృతీయం.
అస్మిన్ చతుర్థం.
అస్మిన్ చతుర్థం.
దైవః పంచమం.
దైవః పంచమం.
ఆసురః షష్ఠం.
ఆసురః షష్ఠం.
ఏవ సప్తమం.
ఏవ సప్తమం.
చ అష్టమం.
చ అష్టమం.
దైవః నవమం.
దైవః నవమం.
విస్తరశః దశమం.
విస్తరశః దశమం.
ప్రోక్తః ఏకాదశం.
ప్రోక్తః ఏకాదశం.
ఆసురం ద్వాదశం.
ఆసురం ద్వాదశం.
పార్థ త్రయోదశం.
పార్థ త్రయోదశం.
మే చతుర్దశం.
చతుర్దశం.
శృణు.
శృణు పంచదశపది అయం శ్లోకః.
పంచదశం.
ఈ శ్లోకంలో 15 పదాలు.
15 పదాలు. ఇక్కడ పార్థ సంబోధన. హే పార్థ ఓ అర్జున, అస్మిన్ లోకే ఈ లోకంలో దైవ ఆసుర ఏవచ, దైవము ఆసురము అనేటటువంటివి ద్వౌభూత సర్గౌ రెండు రకాల సృష్టి ఉంది. దైవ విస్తరశ ప్రోక్తః, దైవీ గుణాలు ఏమిటో విస్తారంగా నీకు చెప్పాను కదా. ఆసురం మే శృణు, మే నేను చెప్పేటటువంటి ఆసురం ఆసుర లక్షణాల గురించి శృణు విను. అర్జున, ఈ ప్రపంచంలో దైవము ఆసురము అని రెండు విధములకు మనుష్య సృష్టి ఉన్నాయి. దైవ సృష్టిని గురించి సవిస్తరంగా చెప్పి ఉన్నాను, ఆసుర సృష్టిని గురించి వినుము. సప్తమ శ్లోక. ప్రవృత్తిం చ నివృత్తిం చ.
ప్రవృత్తిం చ నివృత్తిం చ. ప్రవృత్తిం చ నివృత్తిం చ.
జనా న విదురాసురాః.
జనా న విదురాసురాః. జనా న విదురాసురాః.
న శౌచం నాపి చాచారః.
న శౌచం నాపి చాచారః. న శౌచం నాపి చాచారః.
న సత్యం తేషు విద్యతే.
న సత్యం తేషు విద్యతే. న సత్యం తేషు విద్యతే.
ప్రవృత్తిం ప్రథమం.
ప్రవృత్తిం ప్రథమం.
చ ద్వితీయం.
చ ద్వితీయం.
నివృత్తిం తృతీయం.
నివృత్తిం తృతీయం.
చ చతుర్థం.
చ చతుర్థం.
జనాః పంచమం.
జనాః పంచమం.
న షష్ఠం.
న షష్ఠం.
విదుః సప్తమం.
విదుః సప్తమం.
ఆసురాః అష్టమం.
ఆసురాః అష్టమం.
న నవమం.
న నవమం.
శౌచం దశమం.
శౌచం దశమం.
న
న
ఏకాదశం.
ఏకాదశం.
అపి.
అపి.
ద్వాదశం.
ద్వాదశం.
చ.
చ.
త్రయోదశం.
త్రయోదశం.
ఆచారః.
ఆచారః.
చతుర్దశం.
చతుర్దశం.
న.
న.
పంచదశం.
పంచదశం.
సత్యం.
సత్యం.
షోడశం.
షోడశం.
తేషు.
తేషు.
సప్తదశం.
సప్తదశం.
విద్యతే.
విద్యతే.
అష్టాదశం.
అష్టాదశం.
అష్టాదశపది.
అయం శ్లోకః.
ఈ
శ్లోకంలో 18 పదాలు ఉన్నాయి.
18 పదాలు.